Kalluru నాలుగు రోడ్ల కూడలిపై కన్నేసిన ఒక యువ దొంగ ఒక టీ దుకాణంలో సిగరెట్ ప్యాకీలు, నగదు దోచుకెళ్లిన సంఘటన మనకు విదితమే. అదే రోజు అతను ఒక వాహనంపై వచ్చి దాన్ని పక్కనే ఉన్న మరో అరటి పండ్ల కొట్టు పక్కన పెట్టి తన వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ అందులోకి దూరి ముఖానికి నల్ల రంగు కవర్ అక్కడే తీసుకుని ముఖానికి సీసీ కెమెరాల కంట కనబడకుండా వేసుకుని హల్చల్ చేశాడు. నగదు, ఇతరత వస్తువులు తీసుకుని ఉడాయించాడు. అతనికి ఆ బొలెరో వాహనం ఎక్కడ దొరికింది, ఎక్కడి నుంచి తెచ్చాడు అన్నదే అంతు చిక్కని ప్రశ్న. ఈ సంఘటనతో కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఏం జరుగుతుందా అన్న ఆత్రతతో దుకాణదారులు భయాందోళన గురవుతున్నారు. బొలెరో వాహనం వేసుకొచ్చి తనకు అనుకూలంగా ఉన్న చిన్న చిన్న దుకాణాలను ఎంచుకుని కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఒక యువ దొంగ హల్చల్ చేశాడు. వాహనాన్ని తనకు కావాల్సిన చోట దుకాణాల ముందు ఉంచి లోనికి వెళ్ళి వాటిని తీసుకుని తిరిగి మళ్ళీ వెనక్కు వచ్చి పులిచెర్ల రోడ్ నుండి చిత్తూరు రోడ్డు వైపు వెళ్తున్న దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. ఆ దృశ్యాలనే ఇప్పుడు మనం చూస్తున్నాము. మొదట టీ దుకాణంలోకి వెళ్ళి సిగరెట్ ప్యాకెట్లు, నగదును దోచుకున్న ఈ యువ దొంగ తర్వాత తాను దూరంగా పెట్టుకున్న బొలెరో వాహనాన్ని తీసుకొచ్చి రెండో కొట్టైన అరటి పండ్ల కొట్టులోకి వెళ్ళడానికి ముందే బొలెరో వాహనాన్ని అరటి పండ్ల కొట్టు ముందు ఉంచి లోనికి వెళ్ళి నగదు దొంగిలించడానికి చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. అరటిపండు కొట్టులోని లాకర్ను పెరికేసి అందులోని డబ్బులు కాజేసి జేబులో దాచుకుంటున్న ఈ యువ దొంగ బయటికి వచ్చి తన బొలెరో వాహనాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. అంతలోపే అతను చాలా మేరకు సమయం ఈ కొట్టులోనే గడిపాడు. ఎందుకంటే లాకర్ తాళాలు గట్టిగా ఉండడంతో రాకపోవడంతో ఒకటికి రెండు సార్లు బయటికి వెళ్ళి ఎవరైనా వస్తున్నారో గమనించి మళ్ళీ లోపలికి వచ్చి అందులో ఉన్న డబ్బులు కాజేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. చివరికి విజయవంతంగా ఆ డబ్బులను కాజేసి బొలెరో వాహనం తీసుకుని పులిచెర్ల రోడ్డు నుండి చిత్తూరు రోడ్డు వైపుకు వెళ్ళినట్లు ఆ దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. దీంతో స్థానిక వ్యాపారుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. ఈ యువ దొంగ ఆ వాహనం సొంతమా, లేదంటే అదే పనిగా వేరే చోట నుంచి దొంగిలించుకు వచ్చి ఇలా ఒక్కొక్క ఊర్లో చిన్న చిన్న దుకాణాలు ఎంచుకొని దొంగతనాలు చేస్తున్నాడా అన్నదే అనుమానాస్పదంగా ఉందని దుకాణదారులు భయంతో కూడిన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ శాఖ అధికారులు ఇలాంటి యువ దొంగలను ముందే పసిగట్టి కటకటాల వెనక్కి పంపితే పెద్ద పెద్ద దొంగతనాలు జరిగే ఆస్కారం లేకుండా చేసే అవకాశం ఉందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.